సార్ నెక్స్ట్ మిథునం.
సో యాజ్ it is వృషభ రాశికి ఎలా ఉందో మిథున రాశికి అలా ఉంది, పాజిటివ్. కాకపోతే వృషభ రాశి వాళ్లకు మార్చి ముప్పై నుండి మంచి స్టార్ట్ అయితే మిథున రాశి వాళ్లకు మే నైన్త్ నుండి స్టార్ట్ అవుతుంది, అంతే తేడా, ఒక్క నలభై రోజులు తేడా. సో మే నైన్త్ నుండి రెండు వేల ఇరవై ఐదు మే నైన్త్ నుండి మిథున రాశి వాళ్లకు రాజయోగం. మరీ ముఖ్యంగా రాజకీయ రంగంలో ఉండే వారికి ఇలా ఉన్న జాతకం ఇలా అవుతుంది.
సార్
అంటే బళ్ళు ఓడలు,
వాళ్ళు ఓకే ఓకే
అసలు ఇంకా ఎక్స్ట్రీమ్ లైఫ్ వాళ్ళది. అంటే ఎన్ని రోజులు జనాలతో తిట్టించుకునే వాళ్ళందరూ సూపర్ స్టార్లు అయిపోతారు.
ఏ రంగంలో ఉన్న వాళ్ళకైనా టాప్
ఏ రంగమైనా సరే, సినిమా ఇండస్ట్రీ, మీడియా, ఏ ఇండస్ట్రీ తీసుకున్నా తోపులింగ వాళ్ళు మిథున రాశి వాళ్ళు.
అప్ టు వన్ ఇయరా సార్? అది ఎలా ఉంది?
రెండున్నర సంవత్సరాలు, రెండు ఐదు సంవత్సరాలు ఐదు సంవత్సరాలు రెండు వే ఇది రెండు వేల ఇరవై ఐదు కదా, ముప్పై వరకు.
ఓకే, సేమ్ జస్ట్ లైక్ వృషభం. ఓ ఇరవై ఐదు అండి.
సో రెండు వేల ముప్పై వరకు తిరుగులేదు మిథున రాశి వారికి.
సార్ జనరల్గా వన్ ఇయర్కి చెప్తూ ఉంటారు కదా, అంటే
వన్ ఇయర్కి గురువు ఒక్కడే మారుతాడు, శని రెండున్నర ఏళ్ళకు ఒకసారి మారుతాడు.
ఓ
మనము జాతకాలను విశ్లేషించేది వన్ ఇయర్కి ఒకసారి ఉగాదిలో ఓన్లీ మారేది గోచారం అంటాం దాన్ని, గురువు మారుతాడు.
చెప్పుకుంటాం.
సో ఇప్పుడు ప్రజెంట్ మిథున రాశికి గురువు బాగాలేడు.
Up to May ninth
May నైన్త్కు జన్మంలోకి మిథున రాశిలోకి గురువు వస్తూ ఉన్నాడు. నెక్స్ట్ రెండుకు వస్తాడు, తర్వాత మూడుకు వస్తాడు, తర్వాత నాలుగుకు వస్తాడు, తర్వాత ఐదుకు వస్తాడు.
ఇంకా నెక్స్ట్ లెవెల్.
సో ఐదు సంవత్సరాలు బాగుంది, ఐదు వరకు గురువు super. At the same time Shani కూడా ఇప్పుడు ప్రజెంట్ పది పదకొండుకు వచ్చిండు అంటే ఇంకా సూపర్ ఉంటుంది, అంటే సువర్ణ స్థానం అంటాం దాన్ని. సో మిథున రాశి వారికి పట్టిందల్లా బంగారం ఉంటుంది. అసలు వీళ్ళు వీళ్ళు పదవులకు అనర్హులు అనుకున్న వాళ్లకు పదవులు లభిస్తాయి, రాజకీయ నాయకులకు, సినిమాలు లేని వారికి సినిమాలు లభిస్తాయి. అలాగే కళాకారులకు విపరీతమైనటువంటి అవకాశాలతో పాటు అవార్డులు, రివార్డులు వస్తాయి. ఆడవారికి విపరీతమైనటువంటి ఆదాయము వ్యాపారము ద్వారా లభిస్తుంది. సమాజంలో, సంఘంలో ఆడవారికి గౌరవం లభిస్తుంది, పదవులు లభిస్తాయి రాజకీయ నాయకులకు.
సార్ ఈ దీర్ఘకాల అనారోగ్యాలతో బాధపడుతున్న వాళ్ళు ఉంటారు, ఇలాంటి వాళ్ళకు కూడా అవకాశాలు ఉన్నాయి.
అందరికీ అనారోగ్యాలు క్లియర్ అయ్యే అవకాశం ఉంది, అవకాశాలు. ఎందుకంటే గురువు కదా ఆరోగ్యాన్ని డిస్టర్బ్ చేసి మానసికంగా డిస్టర్బ్ చేసేది, టక్కున మారిపోతుంది, టక్కున మా అందుకనే చెప్తున్నా చాలా మిరాకిల్ జరుగుతాయి వాళ్ళ లైఫ్లో.
ఎస్ సార్, అవును, సూపర్.
మిథున రాశి వాళ్ళ జాతకంలో సంచలనాలు పాజిటివ్గా ఉంటాయి, నెగిటివ్ కాదు.
ఓ
సో పాజిటివ్గా ఉంటాయి. వీళ్లకు ఎటువంటి రెమెడీస్ అవసరం లేదు,
దీర్ఘకాలంగా ఉన్న సమస్యలన్నీ పరిష్కారం టోటల్.
అన్నీ క్లియర్ అయితే. అదే చెప్తున్నా కదా, పట్టిందల్లా బంగారంగా ఉంటుంది, విపరీతమైన డబ్బు వస్తుంది, ఇంకా పండగ ఇంక అంతే, ఇంకా చాలా హ్యాపీగా ఉంటుంది.
సూపర్ సూపర్. ఓకే, <laughs>
వీళ్ళు జాగ్రత్తలు తీసుకోవాలంటే వచ్చే ధనాన్ని విచ్చలవిడిగా ఖర్చు చేయకుండా, ఇష్టం వచ్చినట్టుగా ఇన్వెస్ట్మెంట్ పెట్టుకోకుండా జాగ్రత్తగా ఉంటే చాలు.
కొంచెం జాగ్రత్త చేసుకుంటే.